హలో అండి, అందరికీ నమస్తే. మరొక లలితాదేవి మంగళహారతితో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పాటను పాడి అమ్మవారి కృపకు అందరం పాత్రలు అవుదామండి. నేర్చుకుందామా మరి?
శితాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి మంగురకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనురాగ నీరాజనం. దరహాసమనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. జగదేక మోహిని సర్వైక గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తి నీరాజనం. శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం.
ఈ సాంగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe. Thank you for watching.